త్యాగాల సోదరులందరూ కూడా త్యాగాల దినం ఈరోజు. ఈ త్యాగాల దినాన్ని బక్రీద్గా మనం పిలుచుకుంటాం. ఎంతో భక్తి శ్రద్ధలతో కలిసేటువంటి ఈ రోజున మీ అందరి త్యాగాలకు నేను మన నియోజకవర్గ ప్రజల తరఫున కృతజ్ఞతలు. మనందరికీ తెలుసు, ఇబ్రహీం అల్లా కోరిక ప్రకారంగా తన కొడుకు ఇస్మాయిల్ని త్యాగం చేయాలనుకుంటే ఆయన భక్తికి మెచ్చి అల్లా ఇబ్రహీం స్థానంలో ఒక పొటేల్ని స్వీక స్వీకరించడం జరుగుతుంది. అంటే సంకేతం ఏమంటే, ఈ సమాజం కోసం, భక్తి కోసం, అలాగే ధర్మం కోసం తన బిడ్డలను కూడా త్యాగం చేసేటువంటి త్యాగ గుణం ముస్లిం సోదరులో ఉంది అనేది మనకి అది సంకేతం. మొన్న ఆపరేషన్ సింధూర్ కార్యక్రమంలో సోఫియా ముస్లిం సోదరిమణి సోఫియా ఖురేషి సోఫియా ఖురేషి వాళ్ళ తాతలు తండ్రుల నుంచి కూడా మన భారత సైన్యంలో భారతదేశం కోసం పనిచేస్తే ఆ అమ్మాయి అద్భుతంగా తన విధి నిర్వహణ ఆర్మీలో ఒక మహిళగా ఉండి మన భారతదేశానికి అద్భుతమైన ప్రాతినిధ్యం వహిస్తే ఆమెను కూడా ఒక పార్టీ వారు వెళ్ళి ఇవన్నీ అక్కడ చెప్పు అని చెప్తే దేశమంతా కూడా అతనికి వ్యతిరేకంగా అతన్ని సస్పెండ్ చేయాలని కూడా కోరటం జరుగుతుంది. అదేవిధంగా పెహల్గాం ఘటనలో ఒక హిందూ స్త్రీ తనను కాపాడినటువంటి ఒక ట్యాక్సీ డ్రైవర్ మరొక వ్యక్తిని వీళ్ళే నా అన్నదమ్ములు అని చెప్పినటువంటి ఘటన కూడా చూసాము. అదేవిధంగా టెర్రరిజానికి మతం అనేది లేదని అర్థమైంది. టెర్రరిజం అనేది కొంతమంది మూఢత్వంతో కూడినటువంటి తప్పితే, ఎందుకంటే ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ హత్యలు తెలుసు మనకి, ముస్లింలు కాదు హత్య చేసింది. అందువలన ఇంకా లోతుకు నేను వెళ్ళను. ఇస్లాం దేశాల్లో కూడా అక్కడ రా అక్కడ రాజుల్ని హత్య చేస్తుంది వేరే మతస్థులు కాదు, ఛాందస్వాదంతో కూడినటువంటి వాళ్ళు. ఈ పరిస్థితుల్లో మన భారతదేశంలో మీరు ఎంతో దేశం కోసం, నాకు తెలుసు అనేక మంది వందల వేల కుటుంబాలు భారత సైన్యంలో ఉండి భారతదేశాన్ని కంటికి రెప్పలాగా కాపాడుతున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. అక్బర్ ఓవైసీ, మన అస అసదుద్దీన్ ఓవైసీ మాటలు వింటే చాలా ఆనందం కలుగుతుంది. మా దేశం మాకు, our India is first, our India is first. ఆ విధంగా అనేక లక్షల కోట్ల మంది మా దగ్గర సందోళన ఉంటుంది, ఆ ప్రాంతం అంతా ఆ ఆర్మీలోనే ఉంటారు. సరే, ఏదైనా సమయం తక్కువ ఉంది. మీ అందరికీ ఈ త్యాగాల దినమైనటువంటి ఈ రోజున మీ దేశభక్తికి నేను శాల్యూట్ చేస్తా ఉన్నాను, మీ సమాజ భక్తికి నేను శాల్యూట్ చేస్తా ఉన్నాను.
తోటి మనిషిని ప్రేమించే మీ గుణానికి నేను శాల్యూట్ చేస్తున్నాను. పేదవాడికి వాడికి ఆకలి బాధలో ఉన్నప్పుడు సహాయం చేయాలనేటువంటి మన రంజాన్లోని అల్లా అల్లా జకాత్ పేరుతో ఆ విధిని నిర్వర్తిస్తున్న మీ అందరికీ నేను నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు నాకు ఎందుకో అనుబంధం ఏర్పడింది ముస్లిం సోదరులకి, నాకు వ్యక్తిగతంగా కూడా మా ఆటో ఆటో వాళ్ళు, అమాలీలు, లేకపోతే కూరగాయలు, ఇట్లా పేదవాళ్ళందరితో కూడా ఈ అనుబంధం కొనసాగిస్తానని, మీకు ఏ కష్టం వచ్చినా మీ కుటుంబంలో ఒక్కడిగా ఉంటానని ఈ పవిత్ర దినమైన బక్రీద్ సందర్భాన్ని తెలియజేస్తూ మీ అందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం.